Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం Mangalagiri లోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి ప్యూర్ cotton sarees చూపిస్తున్నానండి. ఈ వీడియోలో శారీ కౌంట్ కూడా చెప్పారండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. Mangalagiri బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. రత్నాల చెరువు దగ్గర ఉంటుంది. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మన Vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్ చూపిస్తాను.
Chillapalli handlooms Mangalagiri లో సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ మన సొంత నూలు దారంతో తయారు చేసిన cotton sarees, latest models, special prints చేయించాం. Mangalagiri చీరలకి చీర జాకెట్తో వచ్చి ఇవి ప్రింట్లు మన సొంతం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ దగ్గర కార్ఖానా పెట్టి తయారు చేస్తున్నామని చెప్పాం కదా. అక్కడ ప్రింటింగ్ మన సెక్షనే, ప్రింటింగ్ సెక్షన్ పెట్టాం, వర్కర్స్ని పెట్టించి తయారు చేస్తున్నాం. 1200 రూపాయల దగ్గర నుంచి 2000 రూపాయల వరకు ధర తక్కువలో కూడా అందరికీ మంచిగా ఉండాలి. కాటన్ శారీస్ హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్గా అనిపించాలి. దానికోసం అని చెప్పి ఈ చీరలు తయారు చేయించారు మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు. Mangalagiri చీరలు అంటే ఏదేదో చీరలు తక్కువ రేట్లు 600 700 రూపాయల చీరలు చూపించి Mangalagiri చీరలు అంటున్నారు. అవి కాదు కదా, ఇలా ఉండాలి. ఇది చూడండి, థ్రెడ్ బార్డర్ వస్తుంది, ఇలా డిజైన్ వస్తుంది, మంచిగా ఇది హ్యాండ్లూమ్ తెలుస్తుంది. మీరు చూడండి ఎంత స్పెషల్గా ఉంటాయో, లేటెస్ట్గా ఉంటాయి. ఇది చీర థ్రెడ్ బార్డర్ వచ్చింది, డిజైన్ చేసింది, ఇది ప్రింట్ మనమే చేయించిందే. 1499 రూపాయలు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో డిజైనర్స్గా తయారు చేస్తామండి చీరలు. ఏది పడితే అది అన్నట్లుగా ఉండదు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటేనే స్పెషల్. మన Mangalagiri, మన చిల్లపల్లి చేనేత చీరలు లేటెస్ట్ మోడల్స్లో. ఇది ప్యూర్ కాటన్కి మనం ప్రింట్ చేసిన చీర, లేటెస్ట్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మళ్ళీ దీనికి ఇలాగ నేయించారు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాన్సెప్ట్ చూడండి ఎంత మంచిగా వస్తుందో. దానికి ఇలాగా థ్రెడ్ బార్డర్, లేటెస్ట్గా ఉంటాయి చీరలు, కొత్త కొత్త మోడల్స్లో. ప్యూర్ హ్యాండ్లూమ్స్ Mangalagiri లో తయారు చేసిన చీరలు, latest varieties, special designer sarees. మీరు సెలెక్ట్ చేసుకోండి చీర ఏది కావాలో, దాని ప్రైస్ చెప్తారు. సుమారు ధర చెప్తున్నా నేను 1499, 1200 రూపాయల దగ్గర నుంచి 1199, 1199 రూపాయల దగ్గర నుంచి 2499 రూపాయల వరకు ఉన్న pure handlooms original cotton CDR spinning mill దారంతో తయారు చేసుకున్న చీరలు. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. కాటన్ శారీస్ లేటెస్ట్గా ఉంటాయి. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ చీర కట్టుకొని వెళ్ళండి. Daily wear saris, daily wear saris అన్నామని చెప్పి వాషింగ్ మిషన్లో వేయద్దు, మామూలుగా వాష్ చేసుకోవచ్చు, బకెట్ నీళ్ళలో వాష్ చేసుకోవచ్చు. కలర్స్ పాడవో, చాలా స్పెషల్గా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కు లైనింగ్ క్లాత్ వేసుకొని మీరు బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఈ బ్లౌజులు అన్నీ కూడాను మంచి మంచిగా ఉంటుంది. డైలీ వేర్ శారీస్లో లేటెస్ట్గా మన spinning mill, CDR spinning mill నుంచి తయారు చేస్తున్న కాటన్ చీరలు చాలా స్పెషల్గా ఈ డిజైనర్స్, బార్డర్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా మోడల్స్లో ప్రింటెడ్ శారీస్ ఉండాలి. కాటన్ చీరలు, ప్రింట్ చీరలు కావాలని మామూలు చీరలు అయ్యో చూపిస్తున్నారు. షాపుకి ఇప్పుడు ఎక్కువ మంది వస్తున్నారు అమ్మలు. మంచిగా మనం వీడియోస్ చూస్తున్నారు. పైన పట్టు చీరలు పెట్టాము, కింద ఈ Mangalagiri శారీస్ పెట్టాము కదా. అమ్మలు వస్తున్నారు మంచిగా. షాప్ కూడా మంచిగా సౌకర్యవంతంగా విశాలమైన ప్రాంగణంలో శోభాయమానంగా ఉంది కదా మన షాపు. మగ్గం ధరలకే చీరలు ఇస్తున్నాము, దానికోసం అని చెప్పి షాపుకి వస్తున్నారు. వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే Mangalagiri చీరలు, ఆ తక్కువ రేటు చీరలు చూపిస్తున్నారు మాకు కూడాను. 600-700 రూపాయల చీరలు, కాటన్ చీరలు ఉన్నాయి కదా అని. అవి Mangalagiri చీరలు కాదు. Mangalagiri చీరలు ఇలా ఉంటుంది చూడండి. థ్రెడ్ బార్డర్ వస్తుంది, నిజాం బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది చీరలు. ఇవి చీరలు ఇవి 1200 రూపాయల దగ్గర నుంచి 2500 రూపాయల వరకు ఉన్నాయి. అదేంటంటే 1200 రూపాయలు ఒక రకము, 2500 రూపాయలు ఏంటి అని అనుకుంటారు కదా. 80 కౌంట్ దారం, 80 కౌంట్ దారంతో తయారు చేసినవి ధర తక్కువ ఉంటుంది. 100 కౌంట్ దారంతో తయారు చేసిన చీరలు ధర ఎక్కువ ఉంటుంది. ఇలా లేటెస్ట్గా తయారు చేయించిన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ వెరైటీస్ Chillapalli హ్యాండ్లూమ్స్, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర లేటెస్ట్ cotton sarees స్పెషల్ డిజైనర్స్గా మనం సొంతంగా తయారు చేయించుకున్నవి. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు దారంలో మన సొంతం, మన 80 కౌంట్ దారము, 100 కౌంట్ దారంతో మనం తయారు చేయించుకున్న చీరలకి మన స్పిన్నింగ్ మిల్ దగ్గర వర్క్షాప్ పెట్టాం కదా. డ్రెస్సులు తయారు చేయించాము, అప్లిక్ వర్కులు తయారు చేసాము, ప్రింట్లు పెట్టాము, వర్కర్స్ని పెట్టామండి. మనం తయారు చేసుకుంటున్నాం, షాపులకు సప్లై చేస్తున్నాం. ఈ చీరలు లేటెస్ట్ మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో బ్యూటిఫుల్గా తయారు చేస్తున్న latest designer cotton sarees office వేర్కి, కాలేజీలకి, లెక్చరర్లు, టీచర్లు గారు కట్టుకుంటే దేవతలే, ఇంకా సరస్వతి మాత ఉన్నట్లే ఉంటారండి. అంత మంచి మంచి చీరలు ఉన్నాయి. ఈ చీర మీరు ఆఫీస్కి కట్టుకెళ్ళండి, అడగకపోతే మా చీర మాకు తెచ్చిచ్చేసేయండి మేడం, అంతా అదే చెప్తారండి. మీరు షాప్కి వస్తే కూడా అదే చెప్పారు అని అనుకోవద్దు. మా చీరలు అంత గొప్పగా ఉంటాయి, మరి అంత స్పెషల్. ఇది చూడండి, ఇంత కాటన్ చీర, ప్లెయిన్ చీర. ఆ ప్లెయిన్ చీరకి అప్లిక్ వర్క్ అది. ఇది కుట్టు చేసింది. చీర అంతా ఇట్లా వస్తుంది.
ప్లెయిన్ చీర, ప్లెయిన్ చీరకి బార్డర్కి ఇంత తక్కువ రేట్ అయినా కానీ ఎందుకు చూపిస్తున్నాను తెలుసా? దేవతలకు మంచిగా అనిపించాలి, దానికోసమే. ఇలాగ వస్తుంది శారీ అంతా. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ బ్లౌజ్ ఇది కూడా కుట్టిందే, అప్లిక్ వర్క్ చేసింది, అలా మంచిగా ఉంటుంది. ఆ బ్లౌజ్ దానికి వేసుకోండి. ఆ చీరకు అది క్లాత్ చేసి చేశారు కాబట్టి ఇంత మంచిగా వస్తుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో స్పెషల్గా ఉంటుంది. ఓపెన్ చేసిన చీర దానికోసము ఓపెన్ చేసిన చీర మీరు వీడియోలో ఫోటోలు చూసుకొని ఆ చీర కోసం షాపుకు రావద్దు, అది అయిపోతుంది. వేరే చీర చూసుకోవచ్చు. ఈ చీర ధర 1799 రూపాయలు. ఆన్లైన్లో తెప్పించుకుంటారండి మా దేవతలు, ఒక్క క్షణం ఉండదు. వీడియో పెట్టిన తర్వాత ఒక 2 గంటలు 3 గంటల్లోనే చీర అయిపోతాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఇలా కలర్ కాంబినేషన్స్లో చాలా స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి. ఆ చీర అయిపోయిందని ఫీల్ అవ్వద్దు, దానికంటే ఇంకా మంచి మంచి చీరలు వస్తాయి. షాపుకి వచ్చారంటే మీరు ఇంకా మంచి చీరలు ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఎన్ని మోడల్స్ ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiri లో ఎక్కడా దొరకని చీరలు, లేటెస్ట్గా మనం సొంత స్పిన్నింగ్ మిల్ దారంతో తయారు చేసుకున్న చీరలు, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ వేరే చోట దొరకవండి, అంత స్పెషల్గా ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ తయారు చేస్తుంటాం. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా డిఫరెంట్గా ఉండేటట్లుగా డిజైనర్ శారీస్ లాగా తయారు చేస్తాం. ఆఫీస్ వేర్కి డైలీ వేర్ కట్టుకునే చీరలు ఆఫీస్కి చీర కట్టుకెళ్ళండి, ఎంత అద్భుతంగా అనిపిస్తారు తెలుసా మీరు, చాలా గ్రాండ్గా అనిపిస్తారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి కాబట్టి షాప్కి వచ్చి మంచి మంచిగా ఉండే డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, ఆ దేవతల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత మంచిగా ఆదరిస్తున్నారు. లేటెస్ట్గా ఎప్పటికప్పుడు పెట్టే కొత్త కొత్త వీడియోస్ని ఆస్వాదిస్తూ ఆనందంగా, విపరీతమైన వర్షాలు పడి ప్రకృతి విలయతాండవం చేస్తోంది, వరదలు అయినా సరే వ్యాపారం చేసుకుంటున్నామని చెప్పడం కాదు, అమ్మలకి అవసరం. ఇప్పుడు శుభకార్యాలు ఉన్నాయి, తప్పట్లేదు. చీరలు ఎన్ని తెప్పించుకుంటున్నారు తెలుసా ఆన్లైన్లో. షాపుకు కూడా కుదిరినప్పుడు కాస్త వాన తగ్గినప్పుడు వస్తున్నారు అమ్మలు. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, మంచి మంచి వెరైటీస్, డిజైనర్ శారీసు, లేటెస్ట్గా తయారు చేస్తున్న చీరలు ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiri లో రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర హైవే మీద సర్వీస్ రోడ్లో ఉంటుంది. Mangalagiri లో రత్నాల చెరువు ఫేమస్, అక్కడ మగ్గాలు ఉంటాయి, మన మగ్గాలు కూడా అక్కడ ఉన్నాయి.
రత్నాల చెరువు దగ్గర అని చెప్పి అడగండి. కొండపనేని టవర్స్ దగ్గర మన షాపు. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiri లో డిజైనర్ శారీస్, అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న ఈ కాటన్ చీర ధరలన్నీ కూడా 1199 రూపాయల దగ్గర నుంచి ప్రారంభించి 2499 రూపాయల ధర వరకు ఉన్న చీరలు, లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్, సొంతది సిడిఆర్ స్పిన్నింగ్ మిల్, మన సొంతం చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి సారథ్యంలో ఇలాగ డిజైనర్ శారీస్ మనమే సొంతంగా తయారు చేసి, మనం సొంతంగా నేయించిన చీరలకి ప్రింటింగ్ తయారు చేసుకున్న చీరలు స్పెషల్ వెరైటీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiri, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర.